తెలంగాణ రాష్ట్ర లైసెన్స్డ్ సర్వేయర్స్ ట్రైనీస్ అసోసియేషన్ ఇటీవల నిర్వహించిన సర్వే పరీక్షల్లో తలెత్తిన సమస్యలపై జిల్లా కలెక్టర్కు ఒక వినతిపత్రం సమర్పించింది. ఈ వినతిపత్రంలో వారు ప్రధానంగా ఈ క్రింది అంశాలు లేవనెత్తారు. శిక్షణ, ట్రైనింగ్, తలీం మార్గదర్శకాలకు అనుగుణంగా జరగలేదని, కనీస వసతులు, డిజిటల్ సర్వే పరికరాలు అందించలేదని ఆరోపించారు. సిలబస్కు విరుద్ధంగా ప్రశ్నాపత్రం రూపొందించారని, మరత్వాడ పద్ధతి నుండి కేవలం నలభై మార్కులకు మాత్రమే ప్రశ్నలు ఇచ్చారని పేర్కొన్నారు. తరగతులకు హాజరు కాని వారు ఎక్కువ మార్కులు సాధించడం, తప్పుడు ప్రశ్నలకు కూడా కొన్ని చోట్ల తొంభై తొమ్మిది మార్కులు ఇవ్వడం అంటే అసంబద్ధతలు ఉన్నాయని తెలిపారు. పరీక్షా పత్రాలను సమీక్షించడానికి ఒక స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేయాలని, పాస్ మార్కులను నలభైకి తగ్గించాలని లేదా తిరిగి పరీక్షలు నిర్వహించాలని, భవిష్యత్తులో మార్గదర్శకాల ప్రకారం శిక్షణ ఇవ్వాలని కోరారు. తమ డిమాండ్లను నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని కోరారు.
చేసినాము. ఇప్పుడు మేము ఎగ్జామ్ రాసినాము. దీంట్లో మొదటి నుంచి మాకు సరైన గైడ్ లైన్స్ ఇవ్వక ఎగ్జామ్లో పూర్తి స్థాయి మేము అటెంప్ట్ చేసినా కానీ మార్కులు తక్కువ వచ్చినాయి. మరి ఫస్ట్ నుంచి ఏంటంటే నోటిఫికేషన్లో నైంటీ పర్సెంట్ అటెండెన్స్ ఉన్న వాళ్ళకే హాల్ టికెట్ అనేసరికి మేము ఉన్న జాబ్లు వదులుకొని, మేము చేసే ప్రైవేట్ జాబ్లు అన్నీ వదులుకొని మేము ఈ ట్రైనింగ్కి అటెంప్ట్ అయినాము. తర్వాత సెవెంటీ పర్సెంట్ అన్నారు, సరే అని ఊకున్నాము. తర్వాత జీరో పర్సెంట్ ఉన్న వాళ్ళకు కూడా హాల్ టికెట్ ఇచ్చారు. దానివల్ల మేము పూర్తిగా నష్టపోయినాము. అలా ఉన్నదంటే మేము ప్రైవేట్ జాబులు చేసుకుంటూ ఏదో అట్లనే అటెంప్ట్ చేస్తుంటే మాకు మళ్ళీ తర్వాత ఎగ్జామ్లో కూడా మరాఠ్వాడా అని చెప్పేసి దాదాపు స్టేట్ మొత్తం అది నాన్ సిలబస్, అది పూర్తిగా ఎవరికి అర్థం కాలేదు. దాన్ని దానికి కూడా మొత్తము టైం సరిపోలేదు, చాలా మటుకు అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది. మాకు ఏ విషయంలో కూడా కరెక్ట్ క్లారిటీ ఇస్తలేరు. మొన్న ఏడీ సార్ గారు ఒకటి పేపర్ నోట్కి ఇచ్చారు, ఏదైతే ఫెయిల్ అయ్యారో ఆ ఎగ్జామ్ ఒకటి కాకుండా పూర్తిగా అన్ని రాయమని చెప్పేసి చెప్తారు. దీని గురించి పూర్తి గైడ్లైన్స్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము. మళ్ళీ మాకు రిజల్ట్ రాకముందే అప్రెంటిస్ అలాట్ చేసిర్రు. ఇప్పుడు నిన్ననేమో మినిస్టర్ గారేమో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళే అప్రెంటిస్ చేయాలని చెప్పి చెప్పారు. మేమైతే మొత్తం ఫెయిల్ అయి ఉన్నాము. మరి మమ్మల్ని అప్రెంటిస్కి రావాలా వద్దా అది చెప్ప కరెక్ట్ క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ట్రైనింగ్ ఎన్ని రోజులు ఇచ్చారు?
ట్రైనింగ్ యాభై రోజులు ఇచ్చారు. తాలిం రూల్స్ ప్రకారము మాకు యాభై రోజులు యాభై రోజులు ఇచ్చారు. ఎగ్జామ్ రేపు అనగా కూడా మాకు ముందు రోజు కూడా సిలబస్ ఉండే మూడు సబ్జెక్టులు
ఎన్ని సబ్జెక్టులు ఎగ్జామ్? ఒక్కటి ఫెయిల్ అయ్యారు, రెండు పాస్ అయినా కూడా మళ్ళీ అవి కూడా రాయమంటారు.
అన్ని పూర్తిగా రాయమంటారు.
థర్టీ పర్సెంట్ కంటే తక్కువ పాస్ అయ్యారు.
మాకు సిక్స్టీ పర్సెంట్ అటెండెన్స్ అది పాస్ పర్సెంటేజ్ ఇస్తుర్రు ప్రతి దగ్గర. అది సిక్స్టీ పర్సెంట్ అంటే ఫస్ట్ క్లాస్ మార్కులు అట్లా అని చెప్పేసి అందరు ఫెయిల్ అయిపోయి ఉన్నారు. మాకు అటెండ్ అది పాస్ పర్సెంటేజ్ తగ్గించాలని చెప్పేసి కోరు సిక్స్టీ పర్సెంట్ ప్రతి సబ్జెక్టు
ఎంత పర్సెంట్ ఇచ్చారు పాస్ పర్సెంటేజ్?
థర్టీ పర్సెంటే పాస్ అయ్యారు.
thirty percent pass.
Thirty percent కంటే తక్కువ మంది పాస్ అయ్యారు.
రీ మాకు రీవాల్యుయేషన్ రీకరెక్షన్ కావాలి కంపల్సరీ.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
ఇప్పుడు మేము యాభై మంది.
ఒక యాభై మంది.
అంత లోకలేనా?
మొత్తం నిజామాబాద్.
నా పేరు దేవేందర్ జాదవ్, నాది సిరికొండ మండలం. నేను ఏదైతే మన Telangana government licence surveyor trainees association నుంచి మాట్లాడుతున్నాం. యాక్చువల్గా ఇది ఏదైతే మొన్న పోయిన ఏడో ఏడో నెల ఇరవై ఏడో తారీఖు నాడు ఏదైతే ఎగ్జామ్ జరిగిందో ఆ ఎగ్జామ్ విషయంలో మనకు ఏదైతే ఆ రోజు థియరీ కానీ ప్లాటింగ్ కానీ ఎగ్జామ్ జరిగిందో ఆ ఎగ్జామ్ విషయంలో కూడా మనకు చాలా అన్యాయాలు జరిగినాయని చెప్పేసి సందర్భంగా తెలియడానికి కోసం ఏదైతే ఈ కలెక్టర్ నిజామాబాద్ కలెక్టరేట్లో మేము అందరం సమావేశం అవడం జరిగింది. మా యొక్క ఏదైతే నెగ్లిజెన్స్ ఏదైతే ఉందో ఎగ్జామ్ తరఫున అది తెలియజేయడానికి వచ్చినాము. మా ఏదైతే రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మా సమస్యల గురించి కూడా మన కలెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ విషయం పైన సానుకూలంగా స్పందించి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి దిశగా మనం మాట్లాడదాని ఉద్దేశంతో మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇవాళ ఏదైతే విషయం ఉందో మనము ఏదైతే ఇరవై ఏడు తారీఖు నాడు జరిగిన ఏదైతే ఎగ్జామ్ ఉన్నదో ఆ ఎగ్జామ్ థియరీ కానీ అండ్ ప్లాటింగ్లో కానీ వాళ్ళు ఏదైతే తాలీం రూల్స్ ప్రకారం కానీ ఎగ్జామ్ కండక్ట్ చేయలేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే అవకతవకలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మేము కలెక్టర్ గారికి తెలియజేసినాం. అండ్ దీంతో పాటు కూడా ప్లాటింగ్ ఏదైతే ఉందో అది మన పేపర్ని యొక్క బిహైండ్ దాటి వెళ్ళిపోయింది కాబట్టి ఆ ఆ విషయంలో గురించి కూడా చాలా అభ్యర్థులు కూడా మరి చాలా లాస్ అయ్యారని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే మేము ట్రైనింగ్కి స్టార్ట్ అవ్వడం జరిగిందో ఆ రోజు కూడా నైంటీ పర్సెంట్ అటెండెన్స్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకే అలో చేస్తామని చెప్పేసి కూడా మన ప్రతి డిస్టిక్ నుంచి కూడా ఇది ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ తీరా ఎగ్జామ్కి వచ్చే విషయం ఎగ్జామ్ విషయానికి వచ్చేసరికి అందరికీ కూడా హాల్ టికెట్ ఇష్యూ చేయడం జరిగింది. దీన్ని దీన్ని కూడా ప్రతి ఒక్క వ్యక్తి సీరియస్గా తీసుకున్నారు కాబట్టి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే నైంటీ నైంటీ పర్సెంట్ అటెండెన్స్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని అటెండ్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్లో వాళ్ళు రాస్తతో పాటు జీరో పర్సెంట్ అటెండెన్స్ ఉన్న వ్యక్తులు కూడా వచ్చి ఈ ఎగ్జామ్ ఎగ్జామ్ వచ్చి కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో మన లేడీస్ ఉన్నారు దీంట్లో, అండ్ మన జెంట్స్ ఉన్నారు, కొందరు జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, చాలా రకాల వ్యక్తులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ పనిని వదిలిపెట్టి చాలా సిన్సియర్గా పని చేసినప్పటికీ కూడా దీంట్లో ఏదైతే మన ఎగ్జామ్ రాసినామో దాంట్లో ఇర్రెస్పా ఇర్రెస్పాన్సిబుల్ తాలీం యొక్క ఎగ్జామ్ కండక్షన్ వల్ల ఇది ఒక అందరూ సభ్యులు వచ్చేసి చాలా లాస్ అవ్వడం జరిగింది. ఈ విషయాన్ని పురస్కరించుకొని మనం ఏం చేస్తున్నాం అని అంటే ఈ ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా మొత్తం అన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసులలో ఏదైతే ఉందో ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు తర్వాత జరిగే ఏదైతే కార్యాచరణ ఉంటుందో దాన్ని మనం తర్వాత మేము తెలియజేస్తాం. కానీ ఇదే విషయం పైన గవర్నమెంట్ డెఫినెట్గా గైడ్ లైన్స్ జారీ చే గవర్నమెంట్ వచ్చేసి ఏదైతే ఉందో ఈ గైడ్ లైన్స్ జారీ చేయాలా. దాంతోపాటు ఇప్పుడు జరిగిన ఎగ్జామ్.